ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందామండి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉద్దిపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై చిల్లీస్, 5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి వీటిని అన్నిటినీ. చూడండి, పల్లీలు కూడా బాగా నూనెలో ఏగిపోయినాయండి అన్నీ, మనకు మిరపకాయలు కానీ అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా ఇంగు వేసుకుందామండి. అలాగే రుచికి పడే అంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఇలా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. చూడండి, బాగా చిక్కగా అయిపోయిందండి. ఇప్పుడు మనము ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నమును ఇందులో వేసి కలుపుకుందామండి. ఈ చింతపండు పులుపు చేసాం కదండి పులిహోరకి, ఇది మనకు ఇది 3-4 డేస్ కూడా ఉంటుంది. ఒకవేళ మనం ఎక్కువ చేసేసుకున్నాం అనుకోండి, కొద్దిగా తీసి పక్కన కూడా పెట్టుకోవచ్చు. లేదా మనకు రైస్ తగినట్టే సరిపోయింది అనుకోండి, రైస్ కలిపేసుకుందాము.
ఇలా రైస్ని ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా ఇలా రైస్ వేసుకున్న తర్వాత బాగా ఈ రైస్కి ఈ పులుపు అంతా మనం చేసుకున్నాం కదండి పులిహోర పులుపు బాగా కలిసే విధంగా కలుపుకుందామండి రైస్ని. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అంటే ఈజీగా మనకు చింతపండు పులిహోర రైస్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.